భారతదేశంలోని విభిన్న భాషల గొప్ప గాయకులు. మొదటి భాగం. భారతదేశం అనేక భాషలలో సంగీతాన్ని సుసంపన్నం చేసిన దిగ్గజ గాయకులకు నిలయం. హిందీ నుండి తెలుగు, తమిళం, బెంగాలీ, పంజాబీ మరియు మరిన్నింటి వరకు, వారి స్వరాలు దేశ సాంస్కృతిక వైవిధ్యాన్ని ప్రతిబింబిస్తాయి. ఈ గొప్ప గాయకులు తరతరాలకు స్ఫూర్తినిచ్చే చిరకాల చిహ్నాలుగా మిగిలిపోయారు. 1. లతా మంగేష్కర్, భారతదేశ కోకిల గా పిలువబడే ఆమె 50 సంవత్సరాలలో 20 భారతీయ భాషలలో 30,000 నుండి 40,000 పాటలను రికార్డ్ చేసింది. ఆమె బహుముఖ ప్రజ్ఞ తరతరాలుగా బాలీవుడ్ ధ్వనిని నిర్వచించింది మరియు ఆమెకు 2001లో భారతరత్న లభించింది. 2. మహమ్మద్ రఫీ, అసమానమైన పరిధి కలిగిన గొప్ప నేపథ్య గాయని. ఆయన స్వరం గజల్స్ నుండి భజనల వరకు వివిధ శైలులలోని లెక్కలేనన్ని శ్రావ్యతలకు ప్రాణం పోసింది. ఆయన పాడిన విభిన్న నటులకు అనుగుణంగా తన స్వరాన్ని మార్చుకునే సామర్థ్యానికి ప్రసిద్ధి చెందారు. 3. కిషోర్ కుమార్, తన బహుముఖ ప్రజ్ఞకు ప్రసిద్ధి చెందిన ఆయన నేపథ్య గాయనిగా, నటుడిగా మరియు స్వరకర్తగా రాణించారు. ఆయన యోడలింగ్ మరియు ఉల్లాసమైన, ప్రయోగాత్మక శైలి దశాబ్దాలుగా ప్రేక్షకులను ఆకర్షించింది. 4. ఆశా భోస్లే, గొప్ప నేపథ్య గాయకులలో ఒకరు. ఆమె 20కి పైగా భాషలలో 10,000కి పైగా పాటలను రికార్డ్ చేసింది. ఆమె బహుముఖ ప్రజ్ఞకు ప్రసిద్ధి చెందింది. ఆమె పాప్, గజల్స్ మరియు సాంప్రదాయ పాటలను పాడటంలో సమానంగా నైపుణ్యం కలిగి ఉంది. 5. మన్నా డే, శాస్త్రీయ శిక్షణ పొందిన గాయని. అతను చాలా తక్కువ మంది మాత్రమే ప్రదర్శించగల సంక్లిష్టమైన పాటలపై పట్టు సాధించాడు. అతను తన నైపుణ్యం మరియు సాంకేతికతకు ఎంతో గౌరవం పొందాడు. 6. ఎస్.పి. బాలసుబ్రహ్మణ్యం, బహుళ భాషలలో ఒక దిగ్గజం. 40,000 కంటే ఎక్కువ పాటలను రికార్డ్ చేసి గిన్నిస్ వరల్డ్ రికార్డ్ను కలిగి ఉన్నారు. ఆయన విస్తారమైన డిస్కోగ్రఫీలో తెలుగు మరియు హిందీ భాషలలో చిరస్మరణీయమైన పాటలు ఉన్నాయి. ఇవి ఆయన అద్భుతమైన గాన పరిధిని మరియు భావోద్వేగ లోతును ప్రదర్శిస్తాయి. 7. ఘంటసాల వెంకటేశ్వరరావు, గొప్ప తెలుగు నేపథ్య గాయకులలో ఒకరిగా పరిగణించబడే ఆయన స్వరాన్ని తరచుగా తెలుగు సినిమా యొక్క దైవస్వరం అని పిలుస్తారు. ఆయన వివిధ భాషలలో 10,000 కంటే ఎక్కువ పాటలను రికార్డ్ చేశారు, గొప్ప మరియు శక్తివంతమైన గాన శైలితో.
8. పి. సుశీల నమ్మశక్యం కాని బహుముఖ ప్రజ్ఞాశాలి మరియు ఫలవంతమైన గాయని. ఆమె బహుళసార్లు జాతీయ చలనచిత్ర అవార్డు గ్రహీత మరియు 17,695 కంటే ఎక్కువ పాటలు పాడినందుకు గిన్నిస్ వరల్డ్ రికార్డ్ను కలిగి ఉంది. ఆమె రచన అనేక భాషలను విస్తరించి ఉంది. తెలుగు మరియు తమిళంలో గణనీయమైన వారసత్వం ఉంది. 9. కె. జె. యేసుదాస్ 8 జాతీయ చలనచిత్ర పురస్కారాలను అందుకున్న ఆయన ఆత్మీయ స్వరాన్ని భారతదేశం అంతటా, ముఖ్యంగా మలయాళం మరియు తమిళ సంగీతంలో గౌరవిస్తారు. ఆయన రచనలలో అనేక కర్ణాటక సంగీత కూర్పులు మరియు చలనచిత్ర పాటలు ఉన్నాయి. 10. టి. ఎం. సౌందరరాజన్ తమిళ చిత్ర పరిశ్రమలో అత్యంత ప్రముఖ నేపథ్య గాయకులలో ఒకరు. ఆయన శక్తివంతమైన మరియు వ్యక్తీకరణ స్వరం తమిళ సినిమా స్వర్ణ యుగానికి పర్యాయపదంగా ఉంది. 11. ఎస్. జానకి తరచుగా మెలోడీ క్వీన్ అని పిలుస్తారు. ఆమె వివిధ భాషలలో 40,000 కంటే ఎక్కువ పాటలు పాడింది మరియు 4 జాతీయ చలనచిత్ర అవార్డులను గెలుచుకుంది. తమిళం మరియు తెలుగు చలనచిత్ర సంగీతానికి ఆమె చేసిన కృషి ముఖ్యంగా గుర్తించదగినది. 12. ఎం. ఎస్. సుబ్బలక్ష్మి భారతరత్న అవార్డు పొందిన తొలి సంగీత విద్వాంసురాలు. ఆమె భారతదేశం అంతటా శాస్త్రీయ సంగీతాన్ని ప్రాచుర్యంలోకి తెచ్చిన ప్రముఖ కర్ణాటక సంగీత గాయని. ఆమె దివ్యస్వరం ఆ శైలికి ఒక ముఖ్య లక్షణం. 13. ఎం. బాలమురళీకృష్ణ బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆయన కర్ణాటక సంగీతంలో విప్లవాత్మక మార్పులు చేసి కొత్త రాగాలను కనుగొన్నారు. శాస్త్రీయ సంగీతానికి ఆయన చేసిన అపారమైన కృషికి గుర్తింపు పొందారు మరియు పద్మ విభూషణ్ అవార్డును అందుకున్నారు. 14. చెంబై వైద్యనాథ భాగవతార్ ప్రముఖ కర్ణాటక గాయకుడు. ఆయన చురుకైన మరియు శక్తివంతమైన గాన శైలి మరియు విస్తారమైన కచేరీలు ఆయనకు నమ్మకమైన అనుచరులను సంపాదించిపెట్టాయి. 15. హేమంత ముఖర్జీ గాయని, స్వరకర్త మరియు సంగీత దర్శకుడు. ఆయన బెంగాలీ మరియు హిందీ సంగీతం రెండింటిలోనూ ఒక దిగ్గజం. ఆయన లెక్కలేనన్ని హిట్ పాటలకు తన గాత్రాన్ని అందించారు మరియు తన లోతైన, గొప్ప బారిటోన్కు ప్రసిద్ధి చెందారు.
16. గీతా దత్ తన మనోహరమైన మరియు వ్యక్తీకరణ ప్రదర్శనలకు ప్రసిద్ధి చెందిన ఆమె బెంగాలీ మరియు హిందీ చిత్రాలలో ప్రసిద్ధ నేపథ్య గాయని. ఆమె బహుముఖ స్వరం విస్తృత శ్రేణి భావోద్వేగాలను రేకెత్తించగలదు. 17. రవీంద్రనాథ్ ఠాగూర్ నోబెల్ బహుమతి గ్రహీత కవి, స్వరకర్త మరియు తత్వవేత్త. ఠాగూర్ శాస్త్రీయ, జానపద మరియు భక్తి సంప్రదాయాలను మిళితం చేస్తూ కాలాతీతమైన రవీంద్ర సంగీతాన్ని సృష్టించారు. ఆయన పాటలు బెంగాలీ సంస్కృతికి ఆత్మగా నిలుస్తాయి. ఆయన భారతదేశం మరియు బంగ్లాదేశ్ జాతీయ గీతాలను కూడా స్వరపరిచారు. 18. జుబీన్ గార్గ్ అస్సాంలో ఒక సాంస్కృతిక చిహ్నం. అతను ఒక గాయకుడు, స్వరకర్త మరియు బహుళ వాయిద్యకారుడు. అతను అనేక భాషలలో 38,000 కంటే ఎక్కువ పాటలను రికార్డ్ చేశాడు. బాలీవుడ్ హిట్ యా అలీతో అతను జాతీయ ఖ్యాతిని పొందాడు మరియు అభిమానులతో అతని భావోద్వేగ అనుబంధానికి ప్రసిద్ధి చెందాడు. 19. భూపేన్ హజారికా బ్రహ్మపుత్ర బార్డ్ గా ప్రసిద్ధి చెందిన అతను ఒక పురాణ గాయకుడు, గేయ రచయిత మరియు చిత్రనిర్మాత. అతను తన సంగీతంతో అస్సామీ సంస్కృతిని సుసంపన్నం చేశాడు. అతని పాటలు తరచుగా సామాజిక న్యాయం మరియు మానవత్వం యొక్క ఇతివృత్తాలను కలిగి ఉంటాయి. 20. బితాలి దాస్ ఒక నిష్ణాతుడైన అస్సామీ జానపద మరియు ఆధునిక సంగీత గాయని. ఆమె తన మనోహరమైన స్వరం మరియు ప్రదర్శనలతో ప్రాంతీయ సంగీత పరిశ్రమకు గణనీయంగా దోహదపడింది. 21. పాపోన్ అంగారాగ్ మహంత బహుముఖ ప్రజ్ఞాశాలి మరియు ప్రసిద్ధి చెందిన ఆధునిక అస్సామీ గాయకుడు, స్వరకర్త మరియు బహుళ వాయిద్యకారుడు. అతను తన బాలీవుడ్ పాటలు మరియు ప్రత్యక్ష ప్రదర్శనలకు జాతీయ ఖ్యాతిని కూడా పొందాడు. 22. సురేష్ వాడ్కర్ బహుముఖ ప్రజ్ఞాశాలి మరియు శాస్త్రీయ గాయకుడు. సురేష్ వాడ్కర్ హిందీ మరియు మరాఠీ సంగీతం రెండింటిలోనూ తన మనోహరమైన స్వరానికి ఆరాధించబడ్డాడు. ఆయన లక్ష్మీకాంత్ ప్యారేలాల్ మరియు హృదయనాథ్ మంగేష్కర్ వంటి దిగ్గజ స్వరకర్తల కోసం పాడారు. పాడటంతో పాటు ఆయన తన సంగీత అకాడమీ ద్వారా కొత్త ప్రతిభను పెంచుకుంటారు. 23. పి.ఎల్. దేశ్పాండే ప్రముఖ నాటక రచయిత, నటుడు మరియు స్వరకర్త. అతను మరాఠీ సంగీతానికి కూడా గణనీయంగా దోహదపడ్డాడు. అతని హాస్యభరితమైన మరియు చమత్కారమైన పాటలు మరియు సంగీత ప్రదర్శనలు ఇప్పటికీ ఐకానిక్గా ఉన్నాయి.
24. భీమ్సేన్ జోషి, కర్ణాటకకు చెందిన హిందుస్థానీ శాస్త్రీయ గాయకుడు, మహారాష్ట్రలో అపారమైన ప్రజాదరణ పొందాడు. అతను తన భక్తి సంగీతం మరియు అభంగ్లకు ప్రత్యేకించి ప్రసిద్ధి చెందాడు. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.